నా పేరు Mekala Ramulu Yadav. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. నాతో పాటు telangana రాష్ట్ర అధికార ప్రతినిధి గుడిగే శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా మా గ్రేటర్ హైదరాబాద్ యూత్ అధ్యక్షుడు శ్రీశైలం యాదవ్, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు మరి వీరేందర్ యాదవ్, శ్రీశైలం యాదవ్లు ఇవాళ telangana రాష్ట్ర ప్రభుత్వానికి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తరఫున మేము కొన్ని డిమాండ్స్ చేస్తున్నాం. ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి దాదాపు నెల 15 రోజులైంది. ఇంతవరకు కూడా మరి నామినేటెడ్ ప్రభుత్వ సలహాదారులు కానీ ఇక ఎమ్మెల్సీలో కానీ మాకు యాదవులకు ఇంతవరకు కూడా ప్రాతినిధ్యం కల్పించకపోవడానికి కారణం ఏందని మేము revanth reddy ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకంటే ఇవాళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ఉదయపూర్ డిక్లరేషన్ ఏమైందనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారం అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఎంపీ నియోజకవర్గం నుంచి ఇద్దరు బీసీలకు ఇస్తే 34 బీసీలలో దాదాపు 7-8 ఎమ్మెల్యే సీట్లు యాదవులకు వచ్చేది. కానీ అట్లా కాకపోవడం వల్ల సిటీలనే ఇవ్వడం వల్ల మరి కాంగ్రెస్ పార్టీ సిటీలో ఒక్క సీటు కూడా గెలవకపోవడం వల్ల యాదవులకు అన్యాయం జరిగింది. ఇప్పటికైనా ఎమ్మెల్సీలలో ఖచ్చితంగా ఎవరినో ఒకరిని మంచి మీ పార్టీకి అహర్నిశలు కష్టపడ్డ వాళ్లకు మీరు ఎమ్మెల్సీగా యాదవులకు అవకాశం ఇచ్చి మంత్రివర్గంలో తీసుకోవాలనేది ప్రధానమైన డిమాండు. అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులు ఇంకా కొంతమందిని తీసుకునే అవకాశం ఉంది. యాదవులు చాలా మంది మేధావులు ఉన్నారు, యాదవులను తీసుకోవాలి ప్రభుత్వ సలహాదారుగా. అదేవిధంగా రాబోయే టిఎస్పిఎస్సి మరి మేధావులు చాలా మంది ఉన్నారు యాదవులల్లో. మరి ఒక్కరిని కూడా ఇంతవరకు కూడా భర్తీ చేయని పరిస్థితి ఏర్పడ్డది. మరి ఖచ్చితంగా టిఎస్పిఎస్సి సభ్యులను యాదవులను కనీసం ఇద్దరు ముగ్గురినైనా తీసుకోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఆర్టీఐ కమిషనర్లుగా కూడా యాదవులను తీసుకోవాలనేది. అదేవిధంగా మరి రాబోయే కార్పొరేషన్ చైర్మన్లు కూడా జనాభా ప్రాతిపదికన యాదవులకు ఖచ్చితంగా సముచిత స్థానం కల్పించాలి.
రాబోయే ఎంపీ ఎలక్షన్లో మరి 17కి 2 తక్కువ కాకుండా ఎంపీ టికెట్లు కాంగ్రెస్ పార్టీతో పాటు మిగతా పార్టీలు అందరూ కూడా ఇవ్వాలనేది మేము జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి నుండి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో యాదవ కార్పొరేషన్ బడ్జెట్తో కూడిన యాదవ కార్పొరేషన్ ఇస్తాం అని చెప్పింది. మరి రెండో విడత గొర్రెల పంపిణీ గురించి కూడా అదేవిధంగా ఎస్ఎన్డి రిజర్వేషన్ కూడా పెట్టిండ్రు. మరి ఇంతవరకు ఆ పరిస్థితి ఆ మాట కూడా ఎత్తడం లేదు. మరి భవిష్యత్తులో ఇస్తారు అని మేము ఏ ప్రభుత్వానికి కానీ, revanth reddy ప్రభుత్వానికి కానీ, ఇది గతంలో ఏ ప్రభుత్వానికి కానీ మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు. మేము మీరు ఇవ్వకపోతే మేము కొట్లాడతాం, కొట్లాడి తెచ్చుకునే హక్కు కూడా మాకుంది. మేము ఆ విధంగా మాకు ఎప్పుడైనా రాజకీయంగా ఎదుగుదల కోసం మా జాతి బిడ్డలు రాజకీయంగా ఎదగడానికి వారి యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం మేము ఎప్పటిలాగానే పోరాడుతూనే ఉంటాం. ఈ revanth reddy ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో మీ కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తగా ఓట్లేసినాం, మరి మీరు చూడండి, మీరు ఖచ్చితంగా మాకు యాదవులకు జనాభా ప్రాతిపదికన మీరు కనుక ప్రాతినిధ్యం కల్పించకపోతే మాత్రం రాబోయే ఎంపీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము మా ఆలోచనను పునరాలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎక్కువ ఇస్తే అదేవిధంగా మీకు అండగా నిలబడతాం. మీరు కనుక ప్రాతినిధ్యం కల్పించకపోతే మా ఆలోచనలో మార్పు వస్తుంది. మేము ఖచ్చితంగా కొట్లాడతాం మీ ప్రభుత్వంతో. కాబట్టి ఖచ్చితంగా నామినేటెడ్ ఇతర పదవులను ఎట్టి పరిస్థితుల్లో యాదవులకు జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని మేము revanth reddy ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.